నా హృదయలోగిలిలో కొలువైన నా స్వామి, నీ ప్రేమ కౌగిలిలో నన్ను ఒదిగిపోనీ. నా హృదయలోగిలిలో కొలువైన నా స్వామి, నీ ప్రేమ కౌగిలిలో నన్ను ఒదిగిపోనీ.
పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమెను. ప్రియమైనటువంటి దైవభక్తి అన్వేషకులారా, ఈనాటి గ్రంథ పఠనములు మనకు బోధించు అంశమేమనగా, ఆస్తిని అక్రమంగా కూడబెట్టుకోవద్దని, దేవుడిచ్చిన ఆర్థిక వనరులను, సంపదను సద్వినియోగం చేయాలని, మిగిలిన ఆస్తిని, వనరులను ఇతరుల కోసం వినియోగించాలని, సమధర్మం పాటించాలని ఆదేశిస్తూ ఉన్నాయి. మొదటి పఠనంలో ప్రవక్త ఆమోస్ పేదలపై జరిగే అన్యాయాన్ని మరియు అణచివేతను ఖండిస్తూ ఉన్నాడు. రెండవ పఠనంలో పౌలు గారు మనల్ని అందరి కోసం, ముఖ్యంగా రాజులు, పాలకులు మరియు ప్రభుత్వ నాయకుల కోసం ప్రార్థించమని వేడుకుంటూ ఉన్నాడు. సువిశేష పఠనంలో యేసు డబ్బు మరియు భౌతిక వస్తువులు శాశ్వతంగా ఉండవని మనకు గుర్తు చేస్తూ ఉన్నారు. వాక్యాన్ని ధ్యానించుకునే ముందు ఒక చిన్న సంఘటనను మీతో పంచుకోవాలని అనుకుంటూ ఉన్నా. ఒక చిన్న గ్రామంలో ఒక కీలకమైన ప్రాజెక్టును నిర్మించటానికి ప్రభుత్వం నిధులను సమకూర్చింది. ఈ నిధులకు మరియు పని చేయటానికి ప్రాతినిధ్యం వహించేందుకు మినిస్టర్ రాయ్ని ఎంపిక చేసింది. అతని ప్రయాణ ఖర్చులు మరియు ఆ ప్రాంతానికి ప్రభుత్వ కట్టడాలను కట్టడానికి అయ్యే ఖర్చులకు కమ్యూనిటీ నిధులలో కొంత భాగాన్ని అతనికి ఇవ్వడం జరిగింది. ఇలా ఇవ్వడం ద్వారా మినిస్టర్ రాయ్ త్వరగా ధనవంతుడైపోయాడు. ఇదిలా ఉండగా ప్రాజెక్టుకు అవసరమైన సామాగ్రిని కొంచెం కొంచెంగా వేరే ప్రతినిధులకు పెద్ద మొత్తంలో అమ్మటం ప్రారంభించాడు. అతడు నగరంలో ఒక వ్యక్తిగత బ్యాంకు ఖాతాను తెరిచి డబ్బునంతా దానిలో దాచటం ప్రారంభించాడు. దీంతో పరిస్థితులు ఆశించిన విధంగా జరగటం లేదని ప్రజలు గమనించారు. ప్రజలను మభ్యపెట్టడానికి తన ప్రయాణాన్ని ఒక విమానంలో తిరిగి వెళ్లకుండా ఒక బస్సులో తిరిగి వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. విషాదకరంగా అతడు ఇంటికి తిరిగి వెళ్ళేటప్పుడు ఆయన ప్రయాణిస్తున్న బస్సు ఒక ఘోర ప్రమాదానికి గురైంది. మిస్టర్ రాయ్ కూడా బలమైన కారణం గాయాలయ్యాయి. తర్వాత అతడు ఒక కొనౌపిరిలో ఉన్నాడు, మరణానికి దగ్గరగా ఉన్నాడు. అటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆ గ్రామ పెద్దలను పిలిచి తన ద్రోహాన్ని ఒప్పుకుంటూ ఉన్నాడు.
ఆ గ్రామ ప్రజలతో క్షమించమని కోరుతూ ఉన్నాడు. ప్రియదేవుని బిడ్డలారా, మనకు వనరులు అప్పగించబడినప్పుడు నిజాయితీగా పనిచేయాలి. అవినీతికి, దురాశకు లొంగిపోకూడదు. మనలో నిజాయితీ నశించినప్పుడు స్వార్థం పెరిగి ఇతరులకు హాని కలిగించడమే కాకుండా మన జీవితాన్ని నాశనం చేసుకునే వారం అవుతాం. దీనికి విరుద్ధంగా చురుకైన గృహ నిర్వాహకుడి ఉపమానం యేసు ప్రభు మనకు తెలియజేస్తూ ఉన్నారు. బాధ్యతాయుతమైన నిర్వహణ, ప్రేమ, న్యాయం మరియు శాంతితో కూడిన రాజ్యాన్ని తీసుకురావాలని యేసు ప్రభు మనల్ని ప్రోత్సహిస్తూ ఉన్నారు. తద్వారా ఇది వ్యక్తిగత విధ్వంసం కంటే సామూహిక శ్రేయస్సుకు దారి తీయగలదు. ఈనాటి సువార్త పఠనాన్ని మరింత లోతుగా ధ్యానించుకుందాం. లూకా సువార్త 16వ అధ్యాయము 1 నుండి 13 వచనములు. ముందు చూపు గల గృహ నిర్వాహకుని ఉపమానం ద్వారా యేసు ప్రభు మనకు ఒక క్లిష్ట పరిస్థితిని చూపించబోతూ ఉన్నారు. అదేమిటంటే, నిజాయితీ లేని ఒక వ్యక్తి తన యజమానిని ఉపయోగించుకుని అతని ద్వారా ప్రశంసలను పొందటం గూర్చి ఈ ఉపమానంలో మనం వింటూ ఉన్నాం. ఈ ఉపమానం ద్వారా మనం నేర్చుకోవాల్సిన అంశం ఏమిటంటే, విశ్వాసులు తమ భౌతిక ఆస్తులను, సంపదలను తమపై ఆధిపత్యం చెలాయించటానికి అనుమతించకుండా వాటిని దేవుని ప్రయోజనాల కోసం మరియు ఇతరులకు ప్రయోజనం చేకూర్చడానికి ఉపయోగించుకోవాలని, వాటి పట్ల జ్ఞానవంతులైన మరియు నమ్మకమైన గృహ నిర్వాహకులుగా ఉండాలని బోధిస్తూ ఉంది. దేవుడు అన్ని వనరులకు అంతిమ యజమాని అని తెలుసుకోవాలి. వాటిని ఎలా నిర్వహించాలో బాధ్యత వహిస్తూ ప్రేమ, సేవ యొక్క ఉదారమైన చర్యల ద్వారా స్నేహితులను ఏర్పరచుకోవడం ద్వారా దేవుని రాజ్యంలో భవిష్యత్తును భద్రపరచుకోవటానికి వాటిని ఉపయోగించాలని మనకు సువిశేష పఠనం మనకు ధ్యానిస్తూ ఉంది, మనకు సూచిస్తూ ఉంది. యేసు తన శిష్యులతో ఇలా చెప్పనారంభించాడు. ఒక అన్యాయమైనటువంటి గృహ నిర్వాహకుడు తన యజమాని ఆస్తిని దుర్వినియోగం చేస్తూ ఉన్నాడు. అది గమనించినటువంటి ఆ యజమాని ఆ గృహ నిర్వాహకుడిని పిలిచి తనను ఉద్యోగం నుండి తీసివేస్తున్నట్లు తెలిపాడు. ఈ గృహ నిర్వాహకుడు తన నిరుద్యోగాన్ని ఎదుర్కోవటానికి, తన భవిష్యత్తును భద్రపరుచుకోవటానికి ఒక ప్రణాళికను రూపొందించుకుంటూ ఉన్నాడు. అతడు తన యజమాని రుణస్థులను పిలిచి వారిలో సగభాగాన్ని రుణాన్ని మాఫీ చేస్తూ ఉన్నాడు. ఇది మంచితనం కోసం కాదు, కానీ భవిష్యత్తులో వారి నుండి సహాయం పొందటానికి ఆయన తెలివిగా ప్రవర్తిస్తూ ఉన్నాడు. ఆ గృహ నిర్వాహకుడి తెలివికి ఆ యజమానుడు ప్రశంసించాడు. ప్రియదేవుని బిడ్డలారా, ఈ గృహ నిర్వాహకుడి నుండి కొన్ని పాఠాలు మనం నేర్చుకోవాలి. మొదటిగా, గృహ నిర్వాహకుడు తను చేసిన దానికి లెక్క అప్పజెప్పాలి.
ఈ గృహ నిర్వాహకుడు తన యజమాని ముందు నిలబడి తన నిర్వహణ గురించి లెక్క అప్పచెప్పవలసి ఉంటుందని తెలుసుకున్నాడు. ఎందుకంటే తన యజమాని వనరులను, సంపదలను జాగ్రత్తగా చూసుకోవటానికి ఇతన్ని ఒక ప్రతినిధిగా ఎన్నుకున్నాడు. అయితే ఈ గృహ నిర్వాహకుడు తన యజమాని ఆస్తిని వృధా చేయటం మనం గమనిస్తూ ఉన్నాం. తప్పిపోయిన కుమారుని వృధాంతంలో మనం చూస్తూ ఉన్నాం, వాడు ఆస్తిని ఎలా దుర్వినియోగం చేశాడు అన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, మనమంతా ఏదో ఒక రోజు దేవునికి లెక్క అప్పచెప్పాలి. హెబ్రీయులకు రాయబడిన లేఖ 9వ అధ్యాయము 27వ వచనం ప్రకారం మనుషులు ఒకసారి చనిపోవాలి, ఆ తర్వాత తీర్పు తీర్చబడాలి. ఆ సమయంలో ముఖ్యమైనది ఏమిటంటే యేసు క్రీస్తుని ప్రభువుగా, రక్షకుడిగా అంగీకరించామా? ఆయన వాక్యాన్ని స్వీకరించి విధేయతతో మన జీవితాన్ని గడుపుతూ ఉన్నామా? రోమీయులకు రాయబడిన లేఖ 14వ అధ్యాయం 12వ వచనం ప్రకారం ప్రతి వ్యక్తి దేవునికి వ్యక్తిగత లెక్క అప్పజెప్పాలి. యేసు ఇలా అంటూ ఉన్నారు, ఇదిగో నేను త్వరలో రానున్నాను, వారి వారి క్రియలను బట్టి వారికి వసగిన బహుమానములను నా వెంట తెత్తును అని దర్శన గ్రంథము 22వ అధ్యాయము 12వ వచనంలో మనం చూస్తాం. అదేవిధంగా పౌలు కొరింథీయులకు రాయబడిన లేఖ 2వ లేఖ 5వ అధ్యాయము 10వ వచనము ఇలా చెప్పబడుతూ ఉంది, ఏలైనా మనం అందరము న్యాయ విచారణకై క్రీస్తు ఎదుట అగుపడవలెను కదా. అప్పుడు వారి వారి అర్హతలను బట్టి మంచివి గాని చెడ్డవి గాని భౌతిక శరీరమున వారు వారు వనర్చిన కృత్యములను బట్టి వారికి ప్రతిఫలము వసగబడును. ప్రియ దేవుని బిడ్డలారా, నీతివంతమైన జీవనానికి క్రీస్తు మనందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాడు. ఆయన మనకు అప్పగించిన బాధ్యతలను నిజాయితీతో చేయమంటూ ఉన్నాడు, విశ్వాసంతో పని చేయమంటూ ఉన్నాడు. మన బాధ్యతలను ఎలా స్వీకరిస్తూ ఉన్నాం? కుటుంబం కావచ్చు, పెద్దలు కావచ్చు, పిల్లలు కావచ్చు, సంఘ కాపర్లు కావచ్చు, వ్యక్తిగతంగా నీ బాధ్యత ఏమిటి? నీకు నాకు దేవుడిచ్చిన వరాలకు సరిగ్గా లెక్క చెప్పగలమా? ఒక్కసారి ఆలోచించండి. రెండవదిగా, గృహ నిర్వాహకుడు భవిష్యత్తు కోసం సిద్ధమవుతూ ఉన్నాడు. గృహ నిర్వాహకుడు తన ప్రణాళికను త్వరగా అమలు చేసుకుంటూ ఉన్నాడు. ఆలస్యం చేయకుండా ఆలోచించడం మొదలు పెడుతూ ఉన్నాడు. వాస్తవంగా చెప్పాలంటే గృహ నిర్వాహకుడు యజమానిని సంపదనేమి దోచుకోవటం లేదు, ఆయన సంపదనేమి నష్టపరచటం లేదు. కాకపోతే అధిక వడ్డీని వసూలు చేసుకుని ప్రజల సొమ్మును దోచుకుంటూ ఉన్నాడు. అలా వచ్చిన వడ్డీని తన సొంతం చేసుకుంటూ ఉన్నాడు. అధిక వడ్డీ వసూలు చేసిన విషయం కప్పిపుచ్చుకోవటానికి చేయవలసిన తంతు గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు. ఇంతలో ఓ ఆలోచన అతనికి వచ్చింది. అసలు బాకీని సగానికి సగం తగ్గించి దానికి హేతుబద్ధమైన వడ్డీని ఉంచినట్లయితే లెక్కలు సరిపోతాయని అనుకుంటూ ఉన్నాడు.
ఒక దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టుగా ఇలా చేయటం వలన అటు అప్పు తీసుకున్న వాళ్ళు సంబరపడతారు, ఇటు యజమానికి లెక్క సరిపోతుందని చాకచక్యంగా ఆలోచించాడు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, భవిష్యత్తు భద్రతకు ఆయన ప్రణాళికకు హ్యాట్సప్ అని చెప్పాలి. ఈ చురుకుతనానికి, ఆలోచనకు యజమానుడు ప్రశంసిస్తూ ఉన్నాడు. అతని చాకచక్యానికి మెచ్చుకుంటూ ఉన్నాడు. ఈ గృహ నిర్వాహకుడు రుణస్తుల అనుగ్రహాన్ని పొందేందుకు, ఆ తర్వాత వారితో ఉండేందుకు ప్రణాళికను సిద్ధం చేసుకుంటూ ఉన్నాడు. ఇదే అతని లక్ష్యం. అందుకే ఆయన తెలివైన వాడిగా పరిగణింపబడ్డాడు. మనం కూడా మన జీవితంలో ప్రణాళికలను అమలు చేసుకోవాలి. కానీ అది దేవుని వాక్యాన్ని ఉల్లంఘించకుండా చూసుకోవాలి. స్వార్థపరులుగా ఉండకుండా ఉదారంగా ఉండటం నేర్చుకోవాలి. యేసుక్రీస్తు ఎలా అంటూ ఉన్నాడు, అన్యాయపు సొమ్ముతో స్నేహితులను సంపాదించుకునుడు, ఎలైనా ఆ సొమ్ము గతించినప్పుడు వారు నిత్య నివాసములో మిమ్ము చేర్చుకుందురని మీతో చెప్పుచూ ఉన్నాను. లూకా సువార్త 16వ అధ్యాయం 9వ వచనం. అన్యాయపు సొమ్ముతో స్నేహితులను సంపాదించుకోవటం అంటే ఇక్కడ ప్రాపంచిక సొమ్ముతో అని చెప్పవచ్చు. ఎందుకంటే అన్యాయపు సొమ్ము వచ్చేది ప్రాపంచిక సొమ్ము నుండే. నీతి, నిజాయితీ, న్యాయం, ధర్మం అనే సొమ్ములు అంటే ఆధ్యాత్మిక సంపద, దాన ధర్మాల వల్ల వస్తాయి. ఇతరులను ఆదుకోవటం వల్ల, వారికి సహాయం చేయడం వల్ల మన ఆధ్యాత్మిక సంపదలను కూడగొట్టుకోవచ్చు. ప్రాపంచిక సంపదను సద్వినియోగం చేయడం ద్వారా పేదలను స్నేహితులుగా చేసుకోవచ్చు. అలా సహాయం పొందిన వాళ్ళు ఈ దాతల కోసం ప్రార్థన చేస్తారు. ఈ లోక సంపదల యందు మీరు నమ్మదగిన వారు కానిచ్చు పరలోక సంపదను ఎవడు మీకు అప్పగింతును అని లూకా సువార్త 16వ అధ్యాయము 11వ వచనంలో మనం చూస్తాం. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రాపంచిక సంపదను సద్వినియోగం చేస్తూ ఒక కంట పేదవారిపై, మరో కంట దైవరాజ్యంపై మన దృష్టిని సారించినట్లయితే మనం విజ్ఞానం, వివేకం కలిగిన శిష్యులమని రుజువు చేసుకోగలం. మూడవదిగా, తన యజమాని సంపదలను ఉపయోగించుకోవటానికి తక్కువ సమయం ఉందని గ్రహించాడు. తన ఉద్యోగాన్ని కోల్పోయే ముందు తనకు కొంచెం సమయం ఉందని ఆ గృహ నిర్వాహకుడు గ్రహించి ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం కూడా తక్కువ సమయం ఉందని గ్రహించాలి. యోబు గ్రంథం 7వ అధ్యాయం 7వ వచనం, కీర్తన 102 3వ వచనం, కీర్తన 144 4వ వచనం మరియు యాకోబు గ్రంథం 4వ అధ్యాయము 14వ వచనం చదివినట్లయితే ఇది మనకు క్షుణ్ణంగా అర్థమవుతుంది. మన జీవితాలు చాలా తక్కువ అని, మన జీవితాలు ముగిసే ముందు, మన ఉద్యోగాలను కోల్పోయే ముందు మనకున్న ఈ కొద్దిపాటి సమయాన్ని మనం ఉపయోగించుకోవాలి. యేసుక్రీస్తు చెప్పినట్లు పగటి వేళనే నన్ను పంపిన వాని పనులు మనం చేయవలెను అని.
రాత్రి దగ్గర పడుచూ ఉన్నది, అప్పుడు ఎవడునూ పని చేయలేడు. యోహాను సువార్త 9వ అధ్యాయం 4వ వచనములో. అయితే మనకున్న ఈ కొద్దిపాటి సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మనకున్న ఆస్తులు, డబ్బు, ప్రతిభ, సమయం, సంబంధాలు, సామర్థ్యాలు, బహుమతులు ఇవన్నీ ఇతరులకు ఉపయోగించుకోవాలి. నాలుగవదిగా గృహ నిర్వాహకుడు కష్టపడి పనిచేశాడు. మన దైనందిన జీవితంలో చాలామంది డబ్బు సంపాదించడానికి ఎన్నో మార్గాలను ఎన్నుకుంటూ ఉన్నారు. ఎన్నో ఓవర్ టైం జాబులు చేస్తూ ఉన్నారు. తెల్లవారుజామున, సాయంత్రం 6 గంటలకు, 7 గంటలకు, 8 గంటల పని, 9 గంటల పని, 12 గంటల పని, వీటి కోసం ఎన్నో త్యాగాలు చేస్తూ ఉన్నారు. నిద్రలేమి తనాన్ని గడుపుతూ ఉన్నారు. అలసటలు ఉంటూ ఉన్నాయి. ఫుల్ డే బిజీగా ఉంటూ ఉన్నారు. ఈ భూ సంబంధమైన రాజ్యం కోసం పనిచేసినంతగా దేవుని రాజ్యం కోసం కష్టపడి ఎందుకు పనిచేయలేకపోతూ ఉన్నాం? మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. క్రీస్తుతో మనకున్న సంబంధంలో మనం ఎంతవరకు కృషి చేస్తూ ఉన్నాం? ఆదివారం మనం చర్చికి వెళుతూ ఉన్నాం. సోమవారం నుండి శనివారం వరకు ఏమి చేస్తూ ఉన్నాం? ఆయనను సేవించటానికి మనం ఎంత సమయం గడుపుతూ ఉన్నాం? ప్రార్థన, దివ్య బలి పూజ, బైబిల్ పఠనంలో మనము ఆయనతో ఎంత సమయాన్ని గడుపుతూ ఉన్నాం? మనకిచ్చినటువంటి రోజంతట్లో కొన్ని గడియలైన యేసు ప్రభుతో మనం గడుపుతూ ఉన్నామా? ప్రభు అంటూ ఉన్నారు, మీరు సిద్ధపడి ఉండుడు, ఏలైనా మనుష్య కుమారుడు మీరు ఊహించని గడియలో వచ్చును. లూకా సువార్త 12వ అధ్యాయము 40వ వచనం. ప్రియదేవుని బిడ్డలారా, ఈ స్వల్ప సమయంలో మనం ఏ విధంగా సిద్ధపడాలో తెలుసుకుందాం. మొదటిగా మనం విశ్వాసంలో బలంగా ఉండాలి. దేవుని రాజ్యాన్ని, దేవుని వాక్యాన్ని అధ్యయనం చేయడం ద్వారా, ప్రార్థన ద్వారా మన విశ్వాసాన్ని దృఢంగా, బలంగా చేసుకోవాలి. రెండవదిగా మన జీవితంలో పవిత్రతను అలవర్చుకోవాలి. క్రీస్తు రాకడ కోసం మనం ఎదురు చూస్తున్నట్లుగా విశ్వాసులమైన మనము పవిత్రమైన దైవికమైన జీవితాన్ని గడపాలి. తీతుకు రాయబడిన లేఖ 2వ అధ్యాయము 1 నుండి 13 వరకు మనం చదివినట్లయితే, పవిత్రత మన పరిపూర్ణుడైన రక్షకుడితో సహవాసం కోసం మన హృదయాలను సిద్ధం చేస్తూ ఉందని తెలియజేస్తూ ఉంది. మూడవదిగా సువార్తను ప్రేమతో పంచుకోవాలి. సువార్త ద్వారా క్రీస్తు ప్రభు మన జీవితాలను ఎలా మార్చారో మనం కూడా ప్రార్థనల ద్వారా, క్రియల ద్వారా మన విశ్వాసాన్ని ఇతరులతో పంచుకోవాలి. నాలుగవదిగా సమాజాన్ని మరియు సహవాసాన్ని నిర్మించాలి. ఆధ్యాత్మిక సిద్ధపాటులో భాగంగా విశ్వాసుల్లో సేవా చర్యలు, పుణ్యకార్యాలు అనే పెట్టుబడులు పెట్టడం ద్వారా కుటుంబంలో, సంఘంలో, సమాజంలో ఒకరి మీద ఒకరు ఆధారపడి సమాజ నిర్మాణానికి కలిసి పనిచేయాలి.
ఐదవదిగా ప్రవచనాలను, కాలాలను అర్థం చేసుకోవాలి. ఖచ్చితమైన సమయాన్ని మనం అంచనా వేయలేకపోయినా కానీ అంత్యకాలాల గురించి బోధనలను అధ్యయనం చేయడం ద్వారా హింసలు, మోసాలు, నాశనాలు, ప్రకృతి వైపరీత్యాలు, భూకంపాలు, ఆకాశంలో మార్పులు ఇలాంటి వాటి ద్వారా ప్రభు రాకడ దగ్గరలో ఉందని గమనించాలి. యేసు కోసం జీవించటానికి సంసిద్ధంగా ఉండాలి. దైవరాజ్య స్థాపనకు అందరూ కృషి చేయాలి. ఇంకా ఈనాటి మొదటి పట్టణంలోకి వచ్చినట్లయితే ఆమోసు ప్రవక్త అవినీతిని ఎండగడుతూ ఉన్నాడు, పేరాశను ఖండిస్తూ ఉన్నాడు, అన్యాయాన్ని ఎదిరిస్తూ ఉన్నాడు. ఆమోసు గ్రంథం 8వ అధ్యాయము 4 నుండి 7వ వచనం ధ్యానించినట్లయితే ఇశ్రాయేల్లో జరుగుతున్న పరిణామాలపై చెప్పబడుతూ ఉంది. ఆర్థిక అన్యాయాలు, తూనికలు మరియు కొలతల్లో మోసం చేయటం, పేదలను చిన్న చిన్న వస్తువుల కోసం అప్పుల పాలు చేయటం, నిజాయితీ లేని వ్యాపార పద్ధతుల ద్వారా పేదలను దోపిడీ చేయటం, బాకీలు చెల్లించలేని నిరుపేదలను బానిసలుగా చేసుకోవటం లేక ఎక్కువ ధరలకు ఇతరులకు అమ్ముకోవటం జరుగుతూ ఉండేది. అటువంటి నీచవర్తకులైన ఇశ్రాయేలీయులను దేవుడు ఖండిస్తూ వారి పాప కార్యాలను నేను విస్మరింపను, మరిచిపోను, తమ క్రియలకు గాను నేను వారిని శిక్షిస్తానని ప్రభు ఆమోసు ప్రవక్త ద్వారా పలుకుచూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మోసపూరిత ప్రజలైనటువంటి ఇశ్రాయేలీయులు దేవుని కాక ఈ లోకపు ధనాన్ని పూజించటానికి ఎంచుకున్నారు. అందుకే వారు దేవుని శిక్షకు గురి అయ్యారు. రెండో పట్టణంలో పౌలు గారు ఇలా అంటూ ఉన్నారు, దేవుడు అన్ని రకాల లౌకిక అధికారులను ఏర్పాటు చేశారని, కాబట్టి వారి కోసం ప్రార్థించమని అంటూ ఉన్నారు. ప్రార్థన బలంతోనే అధికారుల మనస్సులను మార్చగలమని, వారు ప్రజా సంక్షేమం కోసం పాటుపడతారని పౌలు గారు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నారు. ప్రియదేవుని బిడ్డలారా, ఈనాటి పట్టణాల ద్వారా మన జీవితంలో సంపద, ఆస్తులు, భౌతిక వస్తువులు అవసరమైనప్పటికీ ఆధ్యాత్మిక సంపదతో పోలిస్తే అవి చాలా తక్కువ. కనుక ఆధ్యాత్మిక సంపదలైనటువంటి ప్రేమ, దయ, ఓర్పు, సేవ, నీతి, న్యాయము మొదలగునవన్నీ అలవర్చుకొని దేవుని కోసం జీవించటం నేర్చుకోవాలి. మనకున్న భౌతిక వస్తువులు దేవుని సేవకు, ఇతరుల సేవకు మళ్లించబడాలి. అంతేగాని స్వార్థంగా స్వీకరించి కథలో చెప్పినట్లు మన నాశనానికి మనం గురి కాకూడదు. దేవుని రాజ్యంలో నమ్మకమైన గృహ నిర్వాహకుడిగా ఉండటానికి మరియు ఈ భూ సంబంధమైన వనరులను ఆత్మల రక్షణలో పెట్టుబడి పెట్టడానికి కావలసిన శక్తిని దయచేయమని ఆ దేవాతి దేవుణ్ణి వేడుకుందాం. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మనలందరినీ ఆశీర్వదించి దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.
నా హృదయలోగిలిలో కొలువైన నా స్వామి, నీ ప్రేమ కౌగిలిలో నన్ను ఒదిగిపోనీ. నా హృదయలోగిలిలో కొలువైన నా స్వామి, నీ ప్రేమ కౌగిలిలో నన్ను ఒదిగిపోనీ.